మెట్ల పెదారవీడు మండలం ప్రకాశం జిల్లా. ఏడవ జతగా ఎస్ఎంఆర్ బుల్స్ సూరా చంద్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు ఆకివీడు. కంబైన్స్ పల్లపు సాయి నాయుడు గారు ఆకివీడు, కాచర్ల మండలం ప్రకాశం జిల్లా తర్వాత జత. ఆ తదుపరి కృష్ణా జిల్లా జత 8వ జత శివ భీమా. జాగ్రత్త, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, జాగ్రత్త.
లైవ్ అనేది ఏ ఛానల్?
మేళ్ళ చెరువుకి వెళ్తుంది.
మొత్తం 8 జతలు 6వ జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వాతావరణం మారుతుంది.
అక్కడ వినాయక చెట్టు దగ్గర సెల్లు ఛార్జింగ్ పెట్టిన ఆడ ఆనందకృష్ణ సత్రం అడిగి నా అన్నీ చూపి నేను చెప్తాను, తీసుకోవాలి.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 6వ జత శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి దేవాన్స్ రెడ్డి బుల్స్ ఏరు అల్లూరు రెడ్డి గారు చట్లమెట్ల గ్రామం పెదారవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. బ్రహ్మాండంగా ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఉదయం నుంచి కూడా 9:30, 9 గంటల నుంచి కూడా ఎంతో బ్రహ్మాండంగా ఓపికతో ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా తిలకించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి అశేష ప్రజానికానికి, సోదరి సోదరీమణులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
అన్నకి ఛార్జింగ్ నా దగ్గర ఉంటుంది.
జతలు మొత్తం కూడా నిన్న ఈ రోజు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు, హోరాహోరీ జతలు. కానీ అది మబ్బులేస్తుంది సుబ్బరాయుడు గారు. ఆహా, అబ్బో, కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది, వచ్చేస్తే బ్లాస్ట్.
తిరుమల రెడ్డి దేవాన్స్ రెడ్డి బుల్స్ ఏరు అల్లూరు రెడ్డి గారు చట్లమెట్ల గ్రామం పెదారవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వాతావరణం చల్లబడుతుంది కానీ అది మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత పోటీలో ఉన్నాయి. ఏడో జత రెడీగా ఉండాలి. ఎస్ఎంఆర్ బుల్స్ సూర్య చత్వారెడ్డి గారు, పూజితారెడ్డి గారు ఆకవీడు. కంబైన్స్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగా బుల్స్ పల్లపు లింగసాయి నాయుడు గారు ఆకవీడు రాచర్ల మండలం. ఆహా ఆహాహాహా. కేకా. వస్తున్నాయి వస్తున్నానికి వైపుకింత కరెంటు తీగే తేజ మిరపకాయ కనపడాలా? ఏమబ్బా సిద్ధపా ఏం చేసుకోవాలి, ఏం జరగాలి? నిన్న ఈ రోజు ఎంతో బ్రహ్మాండంగా ఈ ప్రదర్శన కార్యక్రమాలు, అదేవిధంగా దేవాలయంలో ఉన్నటువంటి పూజా కార్యక్రమాన్నింటినీ కూడా లైవ్ ద్వారా మీరు ఎక్కడున్నా ఎప్పుడైనా సరే తిలకించవచ్చును. లైవ్ ఏర్పాటు చేశారు నిర్వాహకులు, కమిటీ సభ్యులు. మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి SK Gani YouTube channel, Bajireddy రైతు ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఆహా, ముందు కరెంటు దిగ తగులుతుంది. అబ్బో, ఎక్కడ జాలు రైతు సంబరాలు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చల్లగా ఉంది వాతావరణం. అబ్బో ఏకా పుష్ప అంటే ఎవరు అనుకుంటావా? పుష్పరాజ్ తగ్గేదేలే. శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి దేవాంశ రెడ్డి బుల్స్ ఏరు అల్లూరు రెడ్డి గారు చట్లమిట్ల గ్రామం,
అట ఇట పోయినప్పుడు లోపల పెట్టుకో.
పెదారవీడు మండలం, ప్రకాశం జిల్లా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! అబ్బో, ఎగరజాలి చప్పట్లు తగలదా? ఆహా! కరెంటు పాస్ అవుతుంది. అది సింగిల్ ఫేస్ కరెంటు కాదు, త్రీ ఫేస్ కరెంటు. ఆహాహా! వైపు గెత్తా. ఆహా, కళ్యాణ్ భాయ్. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత రెడీగా ఉండాలి. కాలుతున్నాయి చినుకులు. ఆహా! ఆహాహాహా! అక్కడ భోజనం చేసిన వారంతా కూడా ఆమె ఇస్తర్లు ట్రక్కులు వేయాలి. అక్కడ ఎక్కడ పడితే అక్కడ అవుతాయా, మొత్తం ట్రక్కులు వేయాలి.
దీన్ని ముందర పెట్టుకో.
ఆ భోజనం చేసిన వారంతా కూడా మీ ఇస్తారులు ట్రక్కులు వేయాలి తీసుకొచ్చి, ఎక్కడ పడితే అక్కడ వేయద్దయ్యా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకునే 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల రెడ్డి దేవాస్ రెడ్డి బుల్స్ ఏరు అల్లూరు రెడ్డి గారు చట్లమిట్ల గ్రామం పెదార్వీడు మండలం ప్రకాశం జిల్లా. ఎస్ఎంఆర్ బుల్స్ రావాలి, రెడీగా ఉండాలి. ఈ రెండు గిత్తలు కూడా 4 పళ్ళ విభాగంలోనే ఉన్నాయండి. లెక్క ప్రకారం 10 గంటల బండి వస్తుంది. 6 పళ్ళ విభాగంలో అయినా 12 గంటల బండి అయినా లాగేద్దాం చూసేద్దామని వచ్చాయి బ్రహ్మాండంగా. శక్తిని మించిన బరువు, కరెంటు తీగే మరడల శక్తిని మించిన బరువు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కేపీఆర్ బుల్స్ పోగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తర్లుబాడి వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి తర్లుబాడి వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆ భోజనాలు చేసిన వారంతా ఇస్తారులంతా ట్రక్కులు వేయాలయ్యా. మీరు ఎక్కడంటే అక్కడ వేయొద్దు, ట్రక్కులు వేయాలి బాధ్యతగా. ట్రక్కులు వేయాలి అందరూ కూడా. భోజనాలు అప్పుడు భోజనాలు చేసిన అంతా ఇస్తారులు మొత్తం ట్రక్కులు వేసేయాలి. వర్షం వస్తే మళ్ళీ తీయడానికి ఇబ్బంది, మొత్తం ట్రక్కులు వేసేయాలి.
5 నిమిషములున్నది. సమయం 5 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే 11 పెట్టెలు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. ఎస్ఎంఆర్ బుల్స్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు ఆకవీడు వచ్చేయాలి. మీరు రావాలి. వాతావరణం మారిపోయింది, చెప్పలేని పరిస్థితి. ఆరో జత రావాలండి. వాతావరణం మారిపోయింది. ఏడో జత రెడీ చేయాలి. 4 నిమిషములున్నది. సమయం 4 నిమిషములున్నది.
నాకు తెలిసిన
స్వామిరంగా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! కరెంటు తెగ. 3 నిమిషములున్నది. మీకు సమయం 3 నిమిషములున్నది. జత బయలుదేరి రావాలి. ఎస్ఎంఆర్ బుల్స్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు ఆకవీడు. కమ్మైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగా బుల్స్ వల్లపు లింగసాయి నాయుడు గారు ఆకవీడు బయలుదేరి రావాలి. ఈ జత కాక ఇంకా 2 గాళ్ళు ఉన్నాయి. వచ్చే జత ఆకవీడు, ఆ తదుపరి ఆఖరి జత కృష్ణా జిల్లా జత.
ఒక్కదాన్ని కొనియమంటే ఏముంది?
2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. 5వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఆహా, ఇటు అమ్మారింటికి రావాలి, అటు అత్తారింటికి వెళ్ళాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఆకవీడు బయలుదేరి రావాలండి. మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఇంకా ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
ఏందో దీనికి వాటర్ లెవెల్ కూడా ఉంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. కర్ర. ఆహా ఆహాహా, కట్ట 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 కర్ర. పైపి పైపి పైపి. సమయం పూర్తయినది. జతలానియండి.
అటు అటు అటు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి, దేవాన్స్ రెడ్డి బుల్స్, ఏరు అల్లూరు రెడ్డి గారు, చట్లమెట్ల, పెదారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 70 అడుగులు, 2570 అడుగులు, 2570 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.